ప్రభు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథం 66 అధ్యాయం 12 వచనం. ఐశ్వర్యము అనుభవించినట్లుగా వాటిని మీ వద్దకు నేను రాజేతును అని దేవుడు మనందరికీ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఎక్కడ ఆశీర్వాదం ఉంటుందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. ఎప్పుడైతే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడో ఐశ్వర్యము కొదువు లేకుండా నీ ఇంట్లో కనబడుతుంది. ఈరోజు మానవుడు సంపాదిస్తున్నాడు, కానీ అనుభవించకుండానే వెళ్ళిపోతున్నాడు. చాలా మంది మంచి ఉద్యోగాలు చేస్తూ, చాలామంది మంచి వ్యాపారాలు చేస్తూ, చాలామంది చాలా విధాలుగా కష్టపడి మరి పిల్లల్ని పెంచి పెద్ద చేస్తూ ఉద్యోగాలు చదివించే రీతిలో కూడా వారిని తీర్చిదిద్దిన తర్వాత కొంతమంది వాటిని అనుభవిస్తున్నారు, మరి కొంతమంది దాన్ని అనుభవించకుండానే వెళ్ళిపోతున్నారు. పిల్లలు, బైబిల్ సెలవిస్తుంది, ఒకడు లోకమంతా సంపాదించి చివరికి తన ప్రాణాన్ని పోగొట్టు ఏమిటి ప్రయోజనమని. అయితే ఇప్పుడు దేవుడు నీకు వాగ్దానం చేస్తున్న మాట ఏంటంటే, నువ్వు దేన్నైతే దేవుడు నీకు ఇవ్వబోతున్నాడో ఆ ఆశీర్వాదాన్ని దేవుడు ఐశ్వర్యంగా మార్చి దాన్ని అనుభవించేటట్లుగా, దాన్ని కొరకు ప్రియులారా ప్రభువు నీకు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఆ ఐశ్వర్యాన్ని నీవు, నీ భర్త, నీ పిల్లలు అనుభవించగలిగితే అందులో ప్రియులారా సమాధానం ఉంటుంది, సంతృప్తి ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ఈరోజు మీరు గమనించండి, ఆలోచించండి, దేవుడు నమ్ముకున్నటువంటి బిడ్డలకి ఇచ్చిన ఆశీర్వాదం కానీ ఐశ్వర్యం కానీ అది తరతరాలు ఉంటుంది. ఈ లోకంలో వచ్చిన ఐశ్వర్యము, ఈ లోకంలో ఉన్న ధనము అది కొద్ది కాలం మాత్రమే ఉంటుంది. కానీ దేవుడి గారిని దీవిస్తే అది శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు ఉండగలదు. యోబుని దేవుడు అలాగే దీవించాడు. ఊజు దేశమందు యోబు లాంటి ధనవంతుడు కానీ, యోబు లాంటి రిచ్ మ్యాన్ కానీ ఎక్కడా కనబడ్డు. అయితే కొంతకాలం తర్వాత అపవాది యోబుని శోధించడం బట్టి అంతా పోయింది. మరలా దేవుడు యోబును రెండంతలుగా దేవుడు ఆశీర్వదించాడు, దీవించాడు. ప్రియులారా, ఐశ్వర్యాన్ని అనుభవించండి. దేవునికి ఇచ్చినటువంటి డబ్బైనా, దేవునికి ఇచ్చిన గృహమైనా, దేవునికి ఇచ్చిన వాహనాలైనా వాటి మీద ప్రయాణం చేయండి, ఆ గృహాన్ని అనుభవించండి. ప్రియులారా, ఈ లోకంలో చనిపోతే పూచికపుల్ల కూడా మనకు కూడా రాదు. కానీ భూమి మీద ఉండేటప్పుడే దేవుని కొరకు ప్రయాస పడగలిగితే ప్రియులారా, ఆ ప్రయాసకు తగిన ప్రతిఫలం దేవునికి ఇస్తాడు. ఆ ఐశ్వర్యాన్ని అనుభవించగలిగేటట్లుగా నువ్వు మార్చబడతావని ఒక దైవజనుడిగా నేను మనవి చేస్తున్నాను. యోబు ముందు ఐశ్వర్యాన్ని అనుభవిస్తూనే శ్రమపడ్డాడు. తర్వాత రెండంతలుగా మరల దేవుడు అతను ఆశీర్వదించిన తర్వాత ఆ ఐశ్వర్యాన్ని అనుభవించగలిగాడు. ఎస్తేరికి ఐశ్వర్యం లేదు, కానీ అహష్వేరోషు కోటలోకి వెళ్ళిన తర్వాత దేవుడు ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. దావీదుకు ముందు ఐశ్వర్యం లేదు, తర్వాత ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత రాజుగా అయిన తర్వాత దేవుడు దావీదుకి ఐశ్వర్యం ఇచ్చి వాడుకున్నాడు. సొలొమోనుకు ముందు ఐశ్వర్యం లేదు, దేవుడు ప్రియులారా జ్ఞానంతో పాటు బుద్ధితో పాటు ఐశ్వర్యాన్ని కూడా సొలొమోనుకి ఇచ్చాడు. ఈరోజు వాగ్దానాన్ని నమ్ము, బలపరచబడు. దేవుని యొక్క కృప నీకు నీ బిడ్డలకి తోడై ఉండును గాక. ఆమేన్. ఆమేన్.